సవరణ చట్టానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఓటేసినారు, దానికి మీరేం సమాధానం చెప్తారని చెప్పి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, నేనున్నాను, నేను బ్రతుకుతుండేది ఎందుకంటే నేను బాగుండాలా, నా సొసైటీ సమాజం బాగుండాలా, అదేవిధంగా నా భార్య బిడ్డలు బాగుండాలా. ప్రతి తండ్రి తన జీవిత ఆశయం ఏంటంటే తన కొడుకు తన కళ్ళ ముందర ప్రయోజకుడు అవ్వాలా. తన కొడుకు కళ్ళ ముందర ప్రయోజకుడైతే చూసి ఆ తండ్రి సంతోషిస్తాడు. ఒక డాక్టర్ తన కొడుకును డాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక యాక్టర్ తన కొడుకును యాక్టర్ చేయాలనుకుంటాడు, అదేవిధంగా ఒక పైలట్ తన కొడుకును పైలట్ చేయాలనుకుంటాడు, ఒక బిజినెస్ మ్యాన్ తన కొడుకును బిజినెస్ మ్యాన్ చేయాలనుకుంటాడు, ఒక రాజకీయ నాయకుడు తన కొడుకును తన కళ్ళ ముందర ముఖ్యమంత్రి లాగా చూడాలనుకుంటాడు. ఈరోజు లోకేష్ బాబు ఏం తప్పు చేశాడు? మంచి మేధావి, అందరితో నవ్వుతూ మాట్లాడతాడు, పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకున్నాడు. కానీ మీ బిడ్డకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంటే ఒక మేజర్ కమ్యూనిటీ ముస్లింలను తెలుగుదేశం పార్టీకి మీరు శాశ్వతంగా దూరం చేసుకున్నారు. రేపు మీ బిడ్డ ముఖ్యమంత్రి ఎలాగవుతాడని చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఎన్ఆర్సీ జరిగినప్పుడు ముస్లింలకు వ్యతిరేకంగా వాళ్ళు ఎన్ఆర్సీకి మద్దతు ఇచ్చారు కాబట్టే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు సీట్లు వచ్చినాయి. నేను పార్టీలను నిందించడం లేదు, ఉన్న వాస్తవాలను మాట్లాడుతున్నా. వైసీపీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, రకరకాల పార్టీలో తెలుగు ఉన్నవాళ్ళు ఉన్నారు. నేను నేనే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి సపోర్ట్ చేసిన, ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు రాజీనామా చేసిన. రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీలో చేరకుండా చంద్రబాబు నాయుడు గారి దగ్గర హామీ తీసుకుని తెలుగుదేశానికి సపోర్ట్ చేసిన. ఆ రెండు పార్టీలకు నేను కష్టపడ్డాను కాబట్టి నాకు అడిగే హక్కు ఉంది కాబట్టి నేను అడుగుతున్నా. మాలో చైతన్యం ఎప్పుడు వస్తుంది? మా యువకులకు వాస్తవాలు ఎప్పుడు తెలుస్తాయి? ఏ పార్టీ మనకు తిండి పెట్టడం లేదు, ఏ పార్టీ వాళ్ళు వాళ్ళ ఆస్తులన్నీ మాకు ఇవ్వటం లేదు, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు వర్షంలో మేము తడుస్తుంటే గొడుగు పట్టడం లేదు, వాళ్ళు రైలు ఎక్కేటప్పుడు జిందాబాదు, వాళ్ళు రైలు దిగినప్పుడు జిందాబాదు కొట్టుకొని మేమే బ్రతుకుతున్నాం. బేహయా అంటే జీహయా అని చెప్పి వెళ్ళే పరిస్థితిని వదిలేయండి. మనమందరం కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్దాం. మన హక్కులను మా ఆలింలను, మౌల్వీలను, ముఫ్తీలను, పెద్దలను ముందు పెట్టి వాళ్ళ అడుగుజాడల్లో జేఏసీలు ఏర్పాటు చేసి మన హక్కులను ఏదైతే షరియా సంబంధించిన, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఏదైతే వ్యవహారాలు ఉన్నాయో వాటిని కాపాడుకుంటూ ముందుకు వెళ్దాం. అట్ the same time చట్టసభల్లో మనం కానీ వెళ్ళకపోతే రాబోయే రోజుల్లో మా బిడ్డలు వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ఎందుకంటే ఈరోజు పార్లమెంట్లో తొమ్మిది మంది పది మంది ఒక సింహం లాగా అసదుద్దీన్ ఓవైసీ నిలబడి పోరాటం చేస్తుంటే అతనికి B team B team B team అంటున్నారు. బి టీం బీజేపీకి అసదుద్దీన్ ఓవైసీ కాదు, బీజేపీకి బి టీం అసదుద్దీన్ ఓవైసీ కాదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ముస్లిం క్యాండిడేట్లను నిలబెట్టేసి బీజేపీ గెలిచే అవకాశం అసదుద్దీన్ ఓవైసీ ఇస్తున్నాడని చెప్పి సంకలు కొట్టుకుంటూ చాలా మంది చెప్తుంటారు. బీజేపీకి బి టీం అసదుద్దీన్ ఓవైసీ కాదు, బీజేపీకి బి టీం పాకిస్తాన్. బీజేపీకి బి టీం ఎవరంటే పాకిస్తాన్. ఎప్పుడైతే భారతదేశంలో ఎన్నికలు వస్తాయో పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు సుయ్యి అని చెప్పి భారతదేశంలో వచ్చేస్తారు. ఒక నలభై మందిలో యాభై మందిలో కాల్ చేసి వెళ్ళిపోతారు. ఈయన మైక్ పట్టుకొని పాకిస్తాన్ని నాశనం చేసేస్తాను, ముస్లింలు అలా చేశారు ఇలా చేశారని ఓటు పోలరైజేషన్ చేసుకోవడం, మళ్ళీ అధికారంలో వచ్చేయడం. పాకిస్తాన్ వచ్చి బీజేపీకి బి టీం, అసదుద్దీన్ ఓవైసీ వచ్చి ముస్లింలలో చైతన్యం తీసుకొని రావడానికి పోరాటం చేస్తున్న పోరాట యోధుడన్న ఒక వాస్తవాన్ని మైండ్లో పెట్టుకోండి. అదేవిధంగా రేపు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముస్లింల సత్తా చాటండి. చిన్న గ్రామ పంచాయతీ కాడి నుంచి మున్సిపాలిటీ కానివ్వండి, కార్పొరేషన్ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ప్రతి ఎన్నికల్లో కూడా మన అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకోండి. మన చేతిలో పవర్ ఉంటే మన రాతలు మేము రాసుకోవచ్చు. మన దగ్గర పవర్ లేకపోతే నాయకుల ఇళ్ల దగ్గర, గేట్ల దగ్గర, వాళ్ళు చెప్పులు వదిలే ప్రదేశాల్లో చేతులు కట్టుకుని నిలబడాలా. చేతులు కట్టుకొని నిలబడతారో కుర్చీ మీద కాలేసి కూర్చుంటారో అది మీరు డిసైడ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. अल्लाह सुब्हाना ताला आपको और मेरे ऊपर अल्लाह अल्लाह के नबी के सदक़े से वो अल्लाह उसका रहमत बरसाए। अस्सलाम वालेकुम।